ఓకే గురుగారు, సుదర్శన హోమం గురించి చెప్తున్నారు, మీరు చెప్పండి.
అదే అండి, దానిలో అన్నిటికి సంబంధించిన మంత్రాలు ఉంటాయండి. విశేషంగా శత్రుపీడ, రుణ రోగాది పీడలు ఇట్లాంటివి, అలాగే ఏమైనా ప్రయోగ బాధలు ఏమైనా ఉన్నా, అలాగే భూత ప్రేత పిశాచ బాధలు ఇట్లాంటి వాటి మీద కూడా అన్నిటి మీద పనిచేస్తుంది అనమాట. అంటే దానిలో దాదాపుగా అన్నిటికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి, కానీ విశేషంగా ఇవి ఎక్కువ ఉంటాయి. అంటే విష్ణు సంబంధమైన పూజాది కార్యక్రమాల్లో ఎక్కువ సుదర్శన హోమానికి ఎక్కువ ప్రాధాన్యత ఎక్కువ ఉందన్నమాట. అంటే విష్ణువు కంటే కూడా సుదర్శనుడికి ఆ చేతిలో ఉండే చక్రానికి ఫలితాలను ఇవ్వాలనే తొందర ఎక్కువగా ఉంటుందంట. అందుకని ఏంటంటే ఆ సుదర్శన హోమం అనేది బాగా ఎక్కువ ప్రాశస్త్యం పొందిందనమాట.
నార్మల్గా ఇంట్లో చేయించుకోవచ్చండి అది?
ఇంట్లో చేయించుకోవచ్చు. నేను చేసుకుంటే కనుక ఇవన్నీ పోతాయి అన్నమాట.
ఓకే,
ఏమన్నా మొండి మొండి రోగాలు ఉన్నా కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కొద్దిగా కొన్ని ఎందుకు ఇదవుతుందో తెలియదు, కొన్ని తెలవకుండా కొన్ని రోగాలు బాధిస్తూ ఉంటాయి. అంటే డాక్టర్ మనకేమో బాగోదు, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం లేదంటారు.
ఏం లేదంటారు.
ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా వాటి నుంచి కొద్దిగా ఉపశమనం లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి అన్నమాట. ఇంకా మామూలు విష్ణు సంబంధమైన వాటిల్లో ఎక్కువ సుదర్శన హోమాలే ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే కొద్దిగా స్పీడ్ రిజల్ట్ ఓరియంటెడ్ అని ఉద్దేశంతో ఎక్కువ వారికి ఎక్కువ ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వబడింది అనమాట.
ఓకే, ఇప్పుడు మనకి చాలా మంది రుద్రయాగం అనేది కూడా చెప్తూ ఉంటారు కదా, అది దేనికి సంబంధించింది?
మామూలు
అది మనం ఇంట్లో చేసుకోవచ్చా లేదంటే టెంపుల్లోనే చేయించుకోవాలంట?
ఎక్కడైనా చేసుకోవచ్చు అండి, ఇంట్లోనే చేసుకోవచ్చు. అదే
అంటే ఇప్పుడు శివుడికి సంబంధించినవి కాస్త చాలా నిష్టగా చాలా కఠినంగా ఉంటాయి, అవి చాలా పాటించాలి అంటారు కదా, ఇంట్లో చేసుకున్నా పర్వాలేదంటారా?
శివుడు కొద్దిగా బోళా అండి, అంటే అట్లా ఏమి ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
అంటే విష్ణువు అయినా కొద్దిగా టెస్టింగ్ చేసి రిజల్ట్ ఇస్తారు, కానీ కొద్దిగా శివుడు బోళా. అదేంటంటే రిజల్ట్ అనేది అయితే కొద్దిగా స్పీడ్గానే వస్తుంది. రుద్రహోమాలు ఇవన్నీ చేసుకున్నా ఏంటంటే
అవి వేటికి సూచిస్తుంటారు గురుగారు?
రుద్రం అండి, రుద్రం ఇంకా అన్ని కార్యాలకి కూడా ఉపయోగపడుతుంది అండి. అంటే మామూలు ఎక్కువ విశేషంగా మొండి మొండి బకాయిలు కానీ మొండి పనులు ఇట్లాంటివి ఏమన్నా అంటే కొద్దిగా దాన్ని సంపటీకరణం చేసి రకరకాల పాశుపతాలకు కూడా వాడతారనమాట. అంటే ఏదైతే కామ్యం ఉందో అంటే ధనానికి సంబంధించి అంటే కనుక ఈ రుద్రమును ఈ సంపటీకరణ చేసి హోమాలు అలాగే అభిషేకాలు కూడా చేస్తారంట. ఒక్కొక్క దానికి కూడా ఒక్కొక్క రకమైన ద్రవ్యం ఉంటుందన్నమాట. అంటే సమస్త కార్యాలకు ఉపయోగపడుతుంది. పర్టికులర్గా స్పీడ్గా రిజల్ట్ కొన్ని జాతకాల్లో మొండి దోషాలు ఉన్న పరిస్థితుల్లో మాత్రం ఆ పాశుపతాలు అవి కూడా వాడుతూ ఉంటాం అనమాట.
ఓకే,
అంటే కంపల్సరీ అయినప్పుడు మాత్రం అట్లా ఉపయోగిస్తే కనుక మంచి ఫలితాలు ఎక్కువ ఉంటాయి.
ఈ పాశుపతాల వల్ల ఉపయోగం ఏముంటుంది గురుగారు? అలాగే రిజల్ట్ కూడా చాలా క్విక్గా వస్తుందని వింటున్నాం.
అవునండి, అంటే కొద్దిగా క్విక్ అనమాట. అంటే పాశుపతం అంటే ఒక టైప్ ఆఫ్ అస్త్రం అండి. అదేంటంటే ఏదన్నా మొండి పనుల కాని ఉంటే కనుక జాతకంలో కూడా మరీ మొండి దోషాలు ఒక స్థాయి మించిన దోషాలు ఉన్నప్పుడు ఆ పాశుపతం అనేది మనం ప్రిఫర్ చేస్తూ ఉంటాం అన్నమాట.
క్లియర్ చేస్తుందా?
దోషాలు క్లియర్ చేస్తుంది అనేకంటే ఆ పని అవడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది అంటారు. అంటే ఇవన్నీ ఎక్స్పెన్సివ్ అంటారా గురువుగారు? అంటే మనకి అఫోర్డబుల్ ప్రైజెస్లోనే మనం ఇంట్లో చేయించుకోవచ్చు అంటారా?
అంటే కొన్ని ఎక్స్పెన్సివ్ ఉంటాయి, కొన్ని అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. అంటే ఏంటంటే మొండి దోషాలు అంటే ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా చేసుకోవాలి. అంటే మనం చెప్పాలని చెప్పమండి, అంటే దానికి ఎంత అవసరమో అంతే మనం సూచించడం జరుగుతుంది. అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మాత్రం బాగా ఎక్స్ట్రీమ్గా కనబడతాయి అనమాట. అంటే మేము ఎక్కువ బయటకి నెగిటివ్ అనేది ఎక్కువ చెప్పడానికి ఇష్టపడము, కాకపోతే చేసుకోని అని చెప్తాం. న్యాచురల్గా వాళ్ళంతట వాళ్ళు మోటివేట్ అయితే బాగుంటుందండి. మనం చెయ్యండి చెయ్యనని ప్రోద్బలం చేసినట్టు ఉండకూడదు. ఎవరంతట వాళ్ళు అంటే బాగున్నప్పుడు బాగోనప్పుడు అంటే మనం ఏదైనా శ్రేయస్సు కోరి చెప్పాము అనేది కొద్దిగా అర్థం చేసుకుంటే చాలు. అంటే కాకపోతే ఏంటంటే చాలా వరకు మొండి ఎంత పెద్ద ప్రాబ్లమ్స్ అయినా అనుభవంలో చూసింది ఏంటంటే పూజల ద్వారా వీటి ద్వారా సాల్వ్ అవుతున్నాయి. కాకపోతే అంటే ఇన్స్టెంట్ రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి, దానివల్ల ఎక్స్పెక్టేషన్లు పెరిగిపోతున్నాయి, దానివల్ల భయం వేస్తుంది మాకు. ఏమన్నా చెప్పాలన్నా అంటే బాగా ఎక్స్ట్రీమ్ లెవెల్ అంటే టీవీల్లో కూడా ఇది చేస్తే ఫాస్ట్గా రిజల్ట్ వచ్చేస్తుంది, కొద్దిగా కొన్ని కొన్ని పబ్లిసిటీలు కూడా ఎక్కువ అవుతున్నాయి, దానివల్ల కూడా స్లో అవుతుందండి.
లేదండి, ఏదైనా సరే ప్రాసెస్ కంటిన్యూషన్ లో ఉంటేనే దాని రిజల్ట్ అనేది కూడా అంత స్లో అండ్ స్టేబుల్ గా వచ్చింది, స్టేబుల్ గా ఉంటది.
అవునండి,
ఫాస్ట్ గా వచ్చింది అంత ఫాస్ట్ గానే ఇది అవుతుంది.
అంటే పర్మనెంట్గా ఉంటుందండి. మరి ధర్మస్థానాలు అన్నీ జాగృతం అవుతాయి, జాగృతమై అన్ని పరాలుగా కూడా పాసిబిలిటీస్ పెరుగుతాయి, పర్మనెంట్గా ఉంటుందండి. ఎప్పుడు అవసరమో అప్పుడు బాగా ఉపయోగపడుతుంది, కోరికలు కూడా నెరవేరుతాయి. ఎప్పుడంటే మనము ఆ స్థాయిలో ఇప్పుడు ఉందండి, మనకి 1,00,000 రూపాయలు వస్తాయి, మనం మంచి పనులు చేస్తామనే ఇదేం ఉండదు కదా. అట్లా ఏంటంటే మనకు కూడా యాటిట్యూడ్ ఇచ్చేసి మనం 10 మందికి హెల్ప్ చేస్తాము, మనం కూడా దానివల్ల మిస్యూజ్ చేయమనేలాగా ఉంటే కనుక ఫాస్ట్గా కోరికలు కూడా నెరవేరిపోతాయి. అదేం ప్రాబ్లం ఏం లేదండి, కోరికలు నెరవేరవని ఏం కాదు. కాకపోతే అంటే ఓపిక సహనం ఉండాలి, శ్రద్ధతో గురువు మీద దైవం మీద భక్తితో చేస్తే ఫలితాలు ఎక్కువ పొందగలుగుతారు.